ఇక్కడ మనం మమతా బెనర్జీ తాజాగా చేసినటువంటి కామెంట్స్ గురించి ఒకసారి చూద్దాం. అంటే ఇండీ కూటమికి ఇక్కడ ఒక కార్టూన్, ఈనాడు ఒక కార్టూన్ వేసింది చూడండి. ఇండీ కూటమి మిత్రపక్షాలు, సో వాయింపు ఇన్సైడ్ ఓన్లీ. అంటే 2024 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ వల్లే భాజపాకు అధికారం అని మమతా బెనర్జీ చేసినటువంటి వ్యాఖ్యల్ని బేస్ చేసుకొని ఇక్కడ ఆ కార్టూన్ వేయడం జరిగింది. అది నిజమే. స్టార్టింగ్ నుంచి రాహుల్ గాంధీ అండ్ కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్న విధానాల వల్ల ఇండీ కూటమి ఫెయిల్ అయింది. అలాగే మనం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం, గత ఎన్నికల్లో రాష్ట్రాల్లో ఏమో వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, కాంగ్రెస్ పార్టీ వర్సెస్ ఇతర పార్టీలు ఇండీ కూటమికి సంబంధించి. కేంద్రం పరంగా ఏమో అందరూ మోదీ మీదకి టార్గెట్ చేస్తారు. అది ఫెయిల్యూర్ అయినటువంటి ఒక విషయం అయినప్పటికీ ఇప్పుడు మమతా బెనర్జీ ఎత్తున్నటువంటి గొంతుక ఏంటి అంటే, అఫ్కోర్స్ ఈవిడ నర్మగర్భంగా చాలా సందర్భాల్లో మాట్లాడారు, ఇప్పుడు డైరెక్ట్గా మాట్లాడుతూ ఉన్నారు. గత ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి అధికారం రావడానికి కాంగ్రెసే కారణమంటూ ఆమె వ్యాఖ్యానించారు. అంతర్జాతీయ పుస్తక ప్రదర్శన సందర్భంగా బంగ్లార్ నిర్చచోన్ ఓ అమ్రా అనే పేరుతో ఆమె రాసినటువంటి 3 పుస్తకాలను విడుదల చేశారు. ఆ పుస్తకంలో 2024 లోక్సభ ఎన్నికల ఫలితాలపై లోతైన విశ్లేషణ చేశారు. అయితే బీజేపీ గెలుపుకు కాంగ్రెస్ కారణమని అందులో రాయడం జరిగింది. కేంద్రంలోని ఎన్డీఏ ఓటమి లక్ష్యంగా ప్రతిపక్షాలన్నీ ఒక కూటమిగా ఏర్పడ్డాయి. అన్ని కార్యక్రమాలను ఉమ్మడిగా ముందుకు తీసుకెళ్లాయి. కానీ నాయకత్వం కోసం కూటమిలోని అభ్యర్థులు పరస్పరం పోటీకి దిగారు. తృణమూల్ కాంగ్రెస్ శాయశక్తులా కృషి చేసినప్పటికీ కాంగ్రెస్ వైఫల్యం కారణంగా ఇండి కూటమి గెలుపు దక్కకుండా పోయింది. మెజారిటీ రాకపోయినా బీజేపీకి అధికారం దక్కింది అని ఆమె మాట్లాడడం జరిగింది. సో దీనిపైన మరి ఏం మాట్లాడతారు? ఏం మాట్లాడడం ఉండదు. ఇప్పుడు ఇండి కూటమిగా ఉన్నన్నాళ్ళు కూడా బీజేపీకి తిరుగులేదు. ఇంకేదో అద్భుతం జరిగితే తప్ప. బొటాబొటీగా అయినా నెక్స్ట్ టైం కూడా మళ్ళీ బీజేపీ. నాయకత్వం మారచ్చు, మోదీ ప్లేస్లో ఇంకెవరైనా రావచ్చు, కాకపోతే మళ్ళీ బీజేపీ. ఎప్పటిదాకా అంటే ఈ కాంగ్రెస్ పార్టీ తన విధానాన్ని అవలంబిస్తున్నటువంటి ధోరణిని మార్చనంత వరకు ఇలాగే ఉంటాను, ఇలాగే లక్ష్యాన్ని చేరుతాను అని అనుకుంటే కనుక నెక్స్ట్ టైం కూడా కష్టమే, మేబీ ఆ నెక్స్ట్ టైం కావచ్చు. సో వీళ్ళు లాంగ్ టర్మ్ గోల్స్తో ఉన్నారు కాబట్టి, యాంటీ హిందూ గోల్స్తో ఎప్పటికైనా హిందువుల అనైక్యత ద్వారా ఈ మైనారిటీ సంతుష్టీకరణ అండ్ వాటి ఓటు బ్యాంకు ద్వారా గెలుస్తాము, గెలిచి వీళ్ళకు చుక్కలు చూపిస్తామని చెప్పేసి అనుకుంటే కనుక నెక్స్ట్ టైం కాకపోతే ఆ నెక్స్ట్ టైం అని వస్తారు. మరి ఈ లోపల ఎన్ని జరుగుతాయో చూడాలి.